హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక రాముడేమో జింక కోసం వెళ్ళిపోతాడు కదా, లక్ష్మణుడు అక్కడే ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అక్కడ పనులు చేసుకుంటూ ఉంటుంది సీతలాగా. రామలక్ష్మి ఏమో అటుగా శౌర్య కోసం వెళ్తుంది. అప్పుడు శౌర్యతో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఎందుకు మీరు నా కోసం వస్తున్నారు, వెళ్ళిపోమని చెప్పాను కదా సార్ అని అంటూ ఉంటే, లేదు రామలక్ష్మి నేను నీతో మాట్లాడాలి అని చెప్తున్నా కదా, నా మాట ఎందుకు వినిపించుకోవట్లేదు, నువ్వు మాట్లాడతాను, నువ్వు కొంచెం సేపు మాట్లాడు రామలక్ష్మి, నేను చెప్పేది విను అంటే, మీరు చెప్పేది ఇంకా నేను ఏమీ వినదలుచుకోలేదు సార్, మీరు వెళ్ళిపోండి అని అంటూ రామలక్ష్మి గట్టిగా అంటుంది. ఇక శివరామేమో రామలక్ష్మి కోసం అటువైపు నుంచి వస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో ప్రశాంత్, ప్రభాస్ వాళ్ళు చెట్టు చాటున దాక్కుని శౌర్య రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నారా అనేసి అలా వింటూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఏమో సీరియస్గా చెప్పేస్తూ ఉంటుంది శౌర్యకి, వెళ్ళిపోండి సార్ వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది తప్ప శౌర్య ఏం చెప్తున్నాడు అనే మాట మాత్రం రామలక్ష్మి వినిపించుకోదు. ఇక ఇక్కడ ఆద్య ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఇక జింక కావాలని చెప్పినందుకు రాముడు జింక కోసం వెళ్ళిపోతాడు కదా, ఇంకా నేను నీకోసం తీసుకొస్తాను దేవి అని చెప్పి వెళ్ళిపోతే లక్ష్మణుడు అక్కడే ఉండమని చెప్తే లక్ష్మణుడు అక్కడే ఉంటాడు. ఇక సీత తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అరిచిన శబ్దం వినిపించగానే రావణాసురుడు కావాలని ప్లాన్ చేస్తాడు కదా, అప్పుడు లక్ష్మణుడు వెళ్ళమని, లక్ష్మణుడిని వెళ్ళమని ఆద్య చెప్తుంది. అప్పుడు లక్ష్మణుడు నేను వెళ్ళలేను మాత, మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేను అని చెప్తే ఇంకా అప్పుడు సీత వెళ్ళమని గట్టిగా మీ అన్నయ్య కోసం ఇలా మీ సోదరుడి కోసం నువ్వు ఈ మాత్రం చేయలేవా అన్న మాటకి అప్పుడు లక్ష్మణుడు సరే అని చుట్టూరా గీత గీసి ఈ గీత దాటి బయటికి రావద్దు అని చెప్పి సీతకు చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా కింద కూర్చున్న అందరూ వింటూ ఉంటారు. చారుకి ఆద్య అలా ఉండి చేస్తూ ఉండటం తనకు అస్సలు నచ్చదు. ఇంకా తను చాలా కోపంగా ఉంటుంది. ఇక అలాగే ఆద్య ఏమో ఏదో పనులు చేసుకుంటూ ఉండగా రావణాసురుడు భిక్షం వేషంలో అక్కడికి వచ్చేసి భిక్షగాడిలా వచ్చేసి ఇంకా భవతి భిక్షాం దేయి భవతి భిక్షాం దేయి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీత బయటికి వస్తుంది. ఇంకా పళ్ళెంలో ఫ్రూట్స్ అన్నీ పెట్టుకొని అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి ఇలా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే తీసుకోమని అతనికి చెప్తుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఇంకా ఇలా గీత దాటబోతే అక్కడ మంట వచ్చి తనకి కనిపిస్తుంది. ఇక అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఆ లక్ష్మణ గీత, ఇప్పుడు నేను ఈ గీతను దాటి లోపలికి వెళ్ళలేను కదా, నేను మాత్రం ఎలా వెళ్ళగలను, వెళ్ళలేను కాబట్టి ఆమెనే బయటికి రప్పిస్తాను అని అనుకుని ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మాత మీరు భిక్షం అలా లోపలుండే వేస్తారా, బయటికి వచ్చి వేయాలి కదా అని అనగానే ఇక అప్పుడే సీత ఇలా అంటూ ఉంటుంది, లేదు మీరు లోపలికి వచ్చి తీసుకోండి అని అంటే ఇంకా అప్పుడు ఏ ఈ భిక్షగాడని అంత అవమానపరుస్తావా నువ్వు, ఈ భిక్షగాడిని అంత చిన్న చూపు చూస్తావా నువ్వు అని అంటూ మాట్లాడితే, లేదు లేదు నేను అలా చూడలేదు అని సీత అంటే ఇంకా అప్పుడు రావణాసురుడు ఇలా అంటూ ఉంటాడు, అందుకే కదా మమ్మల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు అని అనేసరికి ఇంకప్పుడు సీత లేదు లేదు మీరు పెద్ద మాటలు అనకండి, నేను బయటికి వచ్చి నేను భిక్షం వేస్తాను అని సీత అంటుంది. అలా అనేసరికి రావణాసురుడు నవ్వుకుంటూ ఉంటాడు.
అప్పుడే సరేనంటూ ఇంకా భిక్షం వేయటం కోసం సీత బయటికి వచ్చేస్తుంది. గీత దాటి బయటికి రాగానే ఇంకా అప్పుడు రావణాసురుడు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు. అప్పుడు ఎందుకు మీరు నవ్వుతున్నారు అని సీత అనగానే అప్పుడు రావణాసురుడు ఇలా అంటూ ఉంటాడు, నేను ఎవరనుకుంటున్నావు? నీ దగ్గర భిక్షం అడుక్కోవటానికి వచ్చిన భిక్షగాడిని అనుకుంటున్నావా అని అనేసరికి మరి మీరు ఎవరు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటూ సీత అంటుంది. అలా అనేసరికి రావణాసురుడు నవ్వుతూనే ఉంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, ఆ గీతని దాటించడానికే నేను బయటికి రమ్మని చెప్పాను, నేను బయటికి రప్పించాను అని అంటూ రావణాసురుడు అంటే ఎవరు మీరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ సీత అనగానే రావణాసురుడు ఇలా అంటూ ఉంటాడు, ఎందుక, ఎవరినా అని అంటూ ఇలా నవ్వుతూ ఇలా చెప్తూ ఉంటాడు. చూడు, నిన్ను గీత దాటించి ఇలా రప్పించడానికి కారణమేంటో తెలుసా అని అంటే ఏంటది, ఎందుకు మీరు అలా నవ్వుతున్నారో చెప్పండి, కారణం చెప్పండి అని అనగానే ఇంకా ఒక్కసారిగా ఇలా నేను రావణాసురుని అని అంటూ చెప్పగానే ఒక్కసారి సీత తన చేతిలో ఉన్న పళ్ళన్నీ కింద పడేస్తుంది. ఇంకా నిన్ను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళటానికి అపహరించటానికే వచ్చాను, నిన్ను తీసుకెళ్ళిపోతాను అని అంటే ఇది నువ్వు వేరే ఆడపిల్ల మీద ఇలాంటి మాటలు మాట్లాడటం సహజం కాదు, నువ్వు ఇలా మాట్లాడకూడదు, అయినా మీరు ఎలాంటి వారితో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని అంటూ సీత అంటే నువ్వు నేను కావాలని అన్నీ తెలిసే నీ దగ్గరికి వచ్చాను, ఇంకా చేయాల్సినది చాలా ఉంది, చేస్తాను అని అంటే ఇంకా అప్పుడే సీత మీతో మాకెందుకు అనేసి లోపలికి ఇలా వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే రావణాసురుడు మంత్రం వేస్తాడు. ఇక ఇలా ఇలా అంటూ ఉంటే ఇంకా సీత వెనక్కి వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రామలక్ష్మి శౌర్యని వెళ్ళిపోమని చెప్తే శౌర్య వెళ్ళకపోవటంతో ఇటు పక్క నుంచి శివరాం వస్తూ ఉంటాడు. శివరాంని చూసి అదిగో మా బాబాయ్ వస్తున్నాడు, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి సార్ ప్లీజ్ అని అనగానే ఇక శివరాంని చూసి శౌర్య ఇంకో పక్క పరిగెడతాడు. రామలక్ష్మి అటు పక్క నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ వాళ్ళు చెట్టు చాటు నుంచి దాక్కుని చూస్తూ ఉంటారు. ఇక అంతలో శివరాం వచ్చేసరికి రామలక్ష్మి అలా వస్తూ ఉంటుంది. అప్పుడు శివరాం అంటాడు, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటే ఇక్కడ నేను వాటర్ తాగటానికి వచ్చానంటే ఇంకెక్కడా లేవా, ఇంత దూరం రావాలా, ఎందుకు ఇక్కడికి వచ్చావు, పద అని అంటూ శివరాం కోపంగా అనేసరికి సరే అని ఇంకా రామలక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక అంతలో పానకం తాగించి వెళ్తాడు శౌర్య. ఫస్టే ఆ అబ్బాయి దగ్గర గ్లాస్ తీసుకొని పానకం తాగిస్తాడు కదా, అది తాగి రామలక్ష్మి అలా శౌర్య బాబాయ్ వచ్చాడని ఇలా వచ్చేస్తుంది కదా. ఇక అప్పుడు రామలక్ష్మి అలా వస్తూ ఉంటే ఇంకా శివరాంని వేరే అతను పిలిచి మీతో కొంచెం పనుంది రండి అని చెప్పగానే సరే అని శివరాం అక్క నుంచి రామలక్ష్మి నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, నేను ఇప్పుడే వస్తా అని చెప్పేసి శివరాం వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ప్రశాంత్ వాళ్ళు అక్కడే ఉంటారు. రామలక్ష్మి కొంచెం 2 అడుగులు వేయగానే తల తిరిగిపోతూ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వేస్తుంది, మళ్ళీ తల తిరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఒక్కసారిగా తల తిరిగి కింద పడిపోతుంది రామలక్ష్మి. ఇక ఆద్య ఇక్కడ అలాగే రావణాసురుడు మంత్రం వేయటంతో కళ్ళు తిరిగి తను ఇక్కడ పడిపోతుంది, రామలక్ష్మి ఇక్కడ పడిపోతుంది. ఇంకా అప్పుడే రామలక్ష్మి పడిపోగానే ప్రశాంత్, ప్రభాస్ వీళ్ళు చూస్తారు. చూసి పడిపోయిందిరా పడిపోయిందిరా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఏం చేద్దామంటే ప్రశాంత్ అంటాడు, చాప తీసుకురండిరా అని చెప్పేసరికి సరే అని వాళ్ళు చాప తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఇంకా చాపలో రామలక్ష్మిని చుట్టేస్తారు. ఇక అలా చుట్టేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి ఎక్కడికి పోయింది అని రామలక్ష్మి కోసం వస్తూ ఉంటాడు శౌర్య. అలా వస్తూ ఉన్నప్పుడు ప్రశాంత్ వాళ్ళు వస్తూ ఉంటారు ఇటు పక్క నుంచి. అంతలో ప్రశాంత్ని శౌర్యని చూసి ప్రభాస్ ఇలా అంటాడు, ఇదేంట్రా మళ్ళీ వస్తున్నాడు వీడు అని అనేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటే మీరు వెళ్ళి పక్కన దాక్కోండి, వాడిని నేను పంపించేస్తాను అని ప్రశాంత్ అంటాడు. రామలక్ష్మిని చాపలో చుట్టి భుజాన వేసుకుని అలా వస్తూ ఉంటాడు. ఇక అంతలో శౌర్య వచ్చి ప్రశాంత్ చూసి ఏంటిది అని అంటే, ఇంకా అక్కడ పూజ జరుగుతుంది కదా, నాటకం వేస్తున్నారు కదా, వాళ్ళ కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, చాప తీసుకెళ్తున్నా నాకు టైం అవుతుంది అని అంటూ ప్రశాంత్ అంటే సరే సరే తీసుకెళ్ళు అని అంటూ శౌర్య అంటాడు. ఇక రామలక్ష్మిని ఎత్తుకొని వెళ్తూ ఇంకా శౌర్య వెళ్ళిపోగానే మిగతా వాళ్ళంతా కూడా వచ్చేసి ఇంకా అక్కడ కారులో రామలక్ష్మిని ఎక్కించేస్తారు. ఇంకా ఇక్కడేమో రావణాసురుడు మంత్రం వేయగానే ఆద్య పడిపోతుంది కదా, తనకి ఇలా మంత్రం వేసి ఇంకా ఇలా చుట్టేసరికి చాపలో ఇలా పైకి తీసుకొని రావణాసురుడు ఆద్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఏమో అలా కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శౌర్య అలా వస్తూ రామలక్ష్మి ఏమైపోయిందని వెతుకుతూ ఉంటే ఇక అంతలో శివరాం అక్కడికి వస్తాడు. వచ్చి రఘురాం వైపు చూస్తాడు. చూస్తే పక్కన చూస్తే చైర్ ఖాళీగా ఉంటుంది. ఏంటన్నయ్య రామలక్ష్మిని నేను పంపించాను, తను ఇంకా రాలేదేంటి అని అనేసరికి ఇంకా ఇక్కడికి రాలేదు మరి అని అంటూ రఘురాం చెప్తే ఎక్కడికి వెళ్ళిందో నేను చూసొస్తాను పదన్నయ్య చూద్దాం అని అంటూ ఉంటే సరే పద అనేసి ఇంకా రఘురాం శివరాం ఇద్దరూ వెళ్తారు. ఇక శౌర్య రామలక్ష్మి కోసం వెతుకుతూ ఉంటే ఇక రఘురాం శివరాం కూడా రామలక్ష్మి కోసం వస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఆదిని తీసుకెళ్ళిపోతాడు కదా ఇక రావణాసురుడు. అలా తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆద్య మళ్ళీ తిరిగి వస్తుంది. అలా ఆద్య కోసం రాముడు చాలా కష్టాలు పడి తీసుకొస్తాడు. ఇక సీత వచ్చిన తర్వాత అక్కడ నించుంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రాముడు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా బ్రతుకు అని చెప్తే అప్పుడు సీత ఎందుకు ఎందుకు నన్ను అలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఇంకప్పుడు రాముడు ఇలా అంటూ ఉంటాడు, ఎందులకంటే నువ్వు 10 మాసాలు అక్కడ వేరే చోట ఉండి వచ్చినందుకు అని అంటే లక్ష్మణుడు అంటాడు, ఎందుకు సోదరా నువ్వు అంత తప్పుగా మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు, సీతమ్మ మీద అలాంటి నిందలు వేయకు అని అంటే లేదు, ఇది జనాలు అనుకుంటున్న మాట, నేను అంటున్నది కాదు, నేను చేస్తున్నది ప్రతిదీ జనాల కోసమే, అందుకే నేను నిన్ను దూరం పెట్టేస్తున్నాను, నువ్వు ఎక్కడో వెళ్ళి బ్రతికేచ్చు అని చెప్పి రాముడు చెప్పగానే ఇక అప్పుడే సీత ఇలా అంటూ ఉంటుంది, ఇక నా భర్త నా తనువుని అవమానించినప్పుడు నా తనువు నాకు అక్కర్లేదు, నా తనువు అగ్నికి ఆహుతైపోతుంది అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడే చారు వాళ్ళంతా చూస్తూ ఉంటారు. ఇక చుట్టూ మంట పెట్టి అగ్నిలో నిలబడుతుంది సీత. రాముడు అటువైపు తిరిగి నిలబడతాడు, లక్ష్మణుడు రాముడు. అంతలో అగ్నిలో నిలబడేసరికి చారు ఇలా అంటూ ఉంటుంది పద్మతో, అత్తయ్య అత్తయ్య మీరు వెళ్ళి కరెంట్ ఆఫ్ చేయండి అని అంటే, ఎందుకే అని అంటే, మీరు వెళ్ళి ఆఫ్ చేయండి చెప్తాను అని అనేసరికి సరే అని చెప్పి ఇంకా తను వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తుంది పద్మ. చారు ఏమో తను పవర్ ఆఫ్ చేయగానే చారు ఇటు పక్క నుంచి వెళ్ళి ఆతిని వెనక నుంచి తోసేస్తుంది. ఆత్య మంటల్లో పడిపోతుంది. ఆత్య మంటల్లో పడేసరికి జానకి అందరూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఆత్య అని అంటూ అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడు వెనక్కి తిరిగి చూస్తాడు శ్రీను. చూసేసరికి ఆత్య మంటల్లో అరుస్తూ ఉంటుంది. ఇక శ్రీను వెళ్ళి ఆతిని మంటల్లో నుంచి అలా ఎత్తుకొని బయటికి తీసుకొచ్చేసరికి మొహం అంతా కాలిపోతుంది ఆద్యది. ఇంకా అందరూ ఆద్య ఆద్య అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను అలా ఎత్తుకుంటాడు కదా. ఇక అంతలో రఘురామ్ శివరాం కూడా వస్తారు. ఏంటి ఏం జరిగింది ఆద్యకి అని అంటే, చూడండి ఇలా మంటల్లో అని అంటూ ఉంటే, సరే మీరు ఆద్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, రామలక్ష్మి కనిపించట్లేదు, రామలక్ష్మిని తీసుకొని నేను వస్తాను అని అంటూ వెళ్ళిపోతాడు రఘురామ్. రఘురామ్ వెళ్ళిపోగానే ఆదిని హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ప్రశాంత్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా రామలక్ష్మిని తీసుకొని. శౌర్య అలా వస్తూ ఉంటాడు. అంతలో శివరాం రఘురామ్ రామలక్ష్మి రామలక్ష్మిని అని అరుస్తూ ఉంటే ఇక అప్పుడే అంటే రామలక్ష్మి కనిపించట్లేదా అంటే ఇందాక ప్రశాంత్ తీసుకెళ్ళింది రామలక్ష్మినా అనుకుని బైక్ తీసుకొని శౌర్య ప్రశాంత్ వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో రఘురామ్ ఇలా అక్కడికి వచ్చేసి కొంచెం దూరం వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శివరాంతో ఇలా అంటాడు, ఇక్కడ హాకీ కోచ్ వచ్చాడు అంటే రామలక్ష్మి కోసమే, ఇంకా అందుకే వాడే ఏదో చేసుంటాడు, అందుకే రామలక్ష్మి కనిపించట్లేదు అని రఘురామ్ అంటాడు. ఇక అప్పుడు శివరామ్ అంటాడు, ఆ కోచ్ గారిని పట్టుకుంటే రామలక్ష్మి ఎక్కడుందో తెలిసిపోతుందన్నయ్య అని అంటూ ఇంకా వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. శౌర్య ఏమో ప్రశాంత్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.